Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ వీడియో ప్రధానంగా జన సైనికులు ప్రతి ఒక్కరూ చూడాలి, కామెంట్ కూడా చేయాలి. అలాగని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు చూడకూడదని కదా, అందరూ చూడొచ్చు. కాకపోతే ప్రధానంగా జన సైనికులు, ఎందుకంటే పోసాని ప్రవచనాలు పోసాని ప్రవచనాలు ఏంటి అనేది చూపిస్తాను. ఆ తర్వాత దానికి సంబంధించి విశ్లేషణ కూడా చేసుకుందాం. ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, కొంచెం కాదు బాగానే లెందీగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆయన ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన మాట్లాడింది కావచ్చు, అలాగే నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది కావచ్చు, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని మనం తీసుకోవాలి కాబట్టి సో ఒకదాని తర్వాత ఒకటి విశ్లేషించుకుందాం. కాబట్టి కొంచెం సమయం ఎక్కువ అవుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. కొంచెం ఓపిక చూడాలి, తప్పదు. అప్పుడప్పుడు కొంతమంది గురించి కొన్ని వీడియోలు చేయాల్సి వస్తుంది, లెందీ వీడియోస్. సో అది ప్రజల కోసమే, వేరే ఏం కాదు, ప్రజలకి తెలియచేయాలి అసలు ఎవరేంటి అనేది కూడా తెలియచేయాలి కదా. సో ముందుగా ఏదైతే posani krishna murali నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారో ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడింది ఒకసారి చూద్దాం.
తిట్లు పోసాని తిట్టాడు కదా, ముఖ్యంగా టీవీ నైన్ ముఖం ఇది ఉంది కదా, సమ్ వీడియో చెప్తా, ఎవరు ఏమి తిట్టారో చెప్తే ప్రజలకు కూడా వింటారు. చూడండి, ఈయన ఈ వీరు చెప్పారు, ఎవరు మన నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు గారు ఏం తిట్టారంటే చూడండి, నారా చంద్రబాబు గారు మొన్న ఎలక్షన్ ముందు పోలీసులు కొడుతూ తరమండ్రా నా కొడుకుల్ని, తరమండ్రా నా కొడుకుల్ని, పోలీసు పోలీసుల్ని కార్యకర్తలు వెంటబడి కొట్టి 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 ఒక పోలీస్ కుర్రోడు పాపవాడు యంగ్, ఆడు కన్నంతా పోయిందన్న కంట్లో పొడిచారు, వాడు కాలు ఇరిగిపోయింది, వాడు భుజం ఇరిగిపోయింది. ఎవరంది ఆ తిట్లు? ఎవరంది? The great Nara Chandrababu Naidu గారు. ఆయన ఏమన్నా చేయగలిగావా? ఎరా టీవీ ఫైవ్ అలా అనొచ్చా? ఒక మాజీ ముఖ్యమంత్రి పోలీసులు నా కొడకలారు అనొచ్చా? ఏరా బిఆర్ నాయుడు, ఇంత కూడా సిగ్గులేదా?
ఇప్పుడు మీరు ఈ వీడియోలో గమనిస్తే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నా కొడకలారా అది ఇది అన్నారని చెప్పేసి అన్నాడు కదా, సరే ఇప్పుడు ఈయన విఘ్నత సంస్కారం గురించి ఈయన చెప్తున్నాడు అనుకుందాం పోనీ. అలా అనుకున్నప్పుడు మాట్లాడటం మాట్లాడటమే బిఆర్ నాయుడు గారి గురించి ఏరా బిఆర్ నాయుడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు అంటే ఇక ఇతను ఎంత సంస్కారవంతుడో మీరు అర్థం చేసుకోండి.
ఓకే చూడు, ఇంకా గ్రేట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు జగన్ గారిని బచ్చాగాడు, వాడు బచ్చాగాడు అని జనం బంధు పుట్టుకొని వాడిని తరిమి కొట్టండి. చూడండి క్లియర్గా రాశా, వాడి కళ్ళల్లో సీసం పోయండి.
ఎవడరా నావే తిట్లు ఈయనయ్య, నేను బచ్చాగాండ్రా, నన్ను ఎవడు పట్టించుకోడు.
ఏంటంట, ఇతను బచ్చాగాడంట, నన్ను ఎవడు పట్టించుకొని అంటున్నాడు. మరి అలాంటప్పుడు ఓ బచ్చాగాడు అయి ఉన్నప్పుడు ఆయనకి ఎందుకు ఇవన్నీ అసలు అవసరం లేదు కదా. మరి బచ్చాగాడిని అని చెప్పేసి ఆయన అందరికీ ఆయన చెప్పుకుంటూనే మరి ఆయన ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. బచ్చాగాళ్ళు కట్టండి, పెద్దోళ్ళతో పని ఎందుకు? ఇంకా ఉంది చూద్దాం.
కానీ ఆయన పెద్ద లీడరు. ఒక లీడరు కార్యకర్తల దగ్గర అతన్ని నేను విశేషం పోయండి కళ్ళల్లో, వాడు బొచ్చాగాడు తరిమి కొట్టండి ఆ దున్నపోతుని అని నువ్వంటే క్యాట్ బాల్తో కొట్టలేదా? లక్కీగా బతికి బయటపడలేదా జగన్మోహన్ రెడ్డి?
ఇక్కడ చూడండి, క్యాట్ బాల్తో కొట్టారండి. ఎక్కడ కొట్టారో జగన్మోహన్ రెడ్డి గారిని క్యాట్ బాల్తో కొడితే లక్కీగా బతికి బయటపడ్డారు. అంటే బహుశా నాకు తెలిసి అయితే ఏదైతే ఆ గులకరాళ్ళ దాడి ఉంది చూసారు, అప్పుడు గులకరాయి విసిరేసారు అని చెప్పేసి, సో దానిపైన అప్పుడు చాలా ట్రోల్స్ వచ్చినాయి. గులకరాయి బౌన్స్ అయ్యి ఇద్దరికి తగిలిందా, అసలు ఎక్కడ తగిలింది ఏంటి, యాక్చువల్గా ఆయనకి ఏదైతే గజమాల వేస్తున్నారో ఆ గజమాలకు ఉన్న హుక్కు, ఆ హుక్కు ఇక్కడ తగలటం వల్ల దానికి అక్కడ ఉంది కానీ రాయికి సంబంధం అసలు ఏమీ లేదు, రాయే లేదు అని చెప్పేసి ఆ సమయంలో ఎవరినైతే అనుమానాస్పద స్థితిలో కొంతమందిని గ్రహించి వాళ్ళని తీసుకెళ్ళారు కదా. సో ఇదంతా కూడా ట్రాష్ అని చెప్పేసి అప్పట్లో చాలా వార్తా కథనాలు వచ్చినాయి. పోనీ దానిపైన విచారణ జరిపించండి.
ఇవి తిట్లు. ఇవి ఎప్పుడైనా ప్రజలకి తెలియజెప్పావా? ఇలా తిడుతున్నాడు మాజీ ముఖ్యమంత్రిని ఈ టీవీలో, ఏబిఎన్లో స్పష్టంగా ఎప్పుడైనా చెప్పారా? అంటే పోసాని ఒక్కడే కదా బచ్చా, వీడు ఎక్కడ చంపేస్తే కొంచెం దొరుకుద్ది.
ఇప్పుడు పోసాని ఆయన అంతటికి ఆయన ఏం చెప్పుకుంటున్నాడు, ఆయన బచ్చా అంటున్నాడు. ఆయన చంపేస్తే ఆయన అసలు బచ్చా కాబట్టి ఆయన ఎందుకు చంపుతారు, ఆయనకి ఏం అవసరం? చంద్రబాబు నాయుడు గారు సుమారుగా నలభై ఐదేళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం అయింది. అట్లాంటి ఆయనకి ఇలాంటి ఆయన అసలు పట్టించుకుంటారు అసలు? నాకు తెలిసి అయితే ఆయనకి జాతీయ స్థాయిలో కూడా పేరుంది. తాజా కూడా మనం ఒక ఆర్టికల్ చేసాం, జాతీయ స్థాయిలో నెంబర్ వన్ పొజిషన్ సంపాదించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి, ఏదైతే ఇండియా టుడే వాళ్ళు నిర్వహించిన సర్వేలో. మరి అటువంటిది బచ్చా అని ఏనే అంటున్నాడు, ఇలాంటి బచ్చాలను ఆయన పట్టించుకుంటాడా? మరి అది ఆయనకే తెలియాలి.
ఇంకా చూడండి అయ్యగారు అటు చెప్పారు నరేంద్ర మోడీని, ఏ నరేంద్ర మోడీ నీకు పెళ్ళాం లేదు, నాకు పెళ్ళాం ఉంది, నీకు బిడ్డ లేరు, నాకు బిడ్డ ఉంది, నువ్వు రౌడీవి, కేడీవి, మోడీ కాదురా నువ్వు కేడీ. ఇది the great honest Everest politician, honest fellow Narendra Modi. ఆ జడ్జిమెంట్లు పట్టుకొని ఎంత నీచంగా మాట్లాడారు. ఎవడన్నా ఈ ఈ చెంచా మీడియాలో దీన్ని కదా ప్రముఖంగా అనాలి. అరే మోడీ గారిని ఇంత మాట అంటాడా, how dare he is అని కదా.
ఇప్పుడు ఈయనకి మోదీ గారు అంటే బాగా ప్రేమ, ఎందుకంటే ఇప్పుడు కూటమి కదా, కూటమిలో చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి, at the same time Narendra Modi గారిని పొగడాలి. సో ఇక్కడ ఆయన మాట్లాడుతుంది ఏంటి, ఇక్కడ మోదీ గారికి తెలీదా, BJP నాయకులకు తెలీదా చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు ఈ విధంగా వాళ్ళ పేరు వ్యాఖ్యలు చేశారు అని? అదంతా తెలుసు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శత్రువులు ఉండరు అనడానికే కదా ముందు పెద్దల సామెత మామూలుగా లేదు. పైగా ఇదే BJP, TDP, Janasena కలిపింది ఎవరు? వైసీపీ వాళ్ళే. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మంచి పరిపాలన అందించి కక్షపూరిత రాజకీయాలన్నింటినీ కూడా దూరం పెట్టి మరి వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్లకుండా ఏ మంత్రి అయినా సరే వ్యక్తిత్వ హననానికి పాల్పడకుండా పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, లోకేష్ గారి గురించి కానీ, భువనేశ్వరి గారి గురించి కానీ ఎక్కడ పల్లెత్తి మాట్లాడకుండా పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేస్తుంటే ఇవాళ వాళ్ళు కలవాల్సిన అవసరమూ వచ్చేది కాదు, మీకు ఇంత దారుణమైన స్థితి పట్టేది కాదు. కానీ ఇలాంటి ప్రభుత్వాలు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా వైసీపీకి ఓ విధంగా చెప్పాలి మంచి అసెట్స్ అన్నమాట. ఆ అసెట్స్ దేనికి, ఏదైనా ఒక అసెట్ ఉంది అంటే అది గెలుపుకో లేకపోతే గ్రాఫ్ పెరగడానికి ఉపయోగపడాలి. కానీ ఇలాంటి అసెట్స్ ఉండటం వల్ల మాత్రం ఏం జరుగుతుందనేది కనపడతానే ఉంది. కానీ వీళ్ళు మారతారనుకుంటే మాత్రం పొరపాటే.
ఎలా? ఎందుకంటే నాకేం కావాలి? ప్రజలకి కాదు కావాల్సింది, మన బిఆర్ నాయుడికి తెర మీద కొండమేనా, ఆడ కూడా కొంచెం భోజనం చేయొచ్చు, మ్యామ్ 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 మ్యాలు, కొంచెం పెద్ద పోస్ట్ వచ్చింది, ప్రజలు చస్తే ఏంటి పోయేంటి, వాళ్ళు తిడితే ఏంటి పోయేంటి, మనకెందుకు, అదైపోయింది.
అసలు బాధ అంతా ఏంటి అంటే బిఆర్ నాయుడు గారికి టీటీడీ చైర్మన్ పదవి వచ్చింది, అది అసలు బాధ అంతా. ఇప్పుడు ఆయనకి ఆ పదవి ఎందుకు వచ్చింది అనేది. ఈయన మరి ఒక పదవి చేశారు కదా, ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గాను ఏదో చేసినట్టున్నారు కదా,
ఎస్సీ ఎస్టీ కులాల్లో అంటే మాలా మాదిగ సోదరుల కులాలు అన్నమాట. వారి కులంలో ఎవరన్నా పుట్టాలని కోరుకుంటారా? ఎవరన్నా తెలుసా?
వచ్చేసింది. ఇక కులాల గురించే ఇక మాట్లాడాలి. ఈయన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నారు రైటే, పోనీ. ఈయన అసలు అసందర్భంగా కూడా కులాలను తెరపైకి తీసుకొస్తూ ఉంటాడు. నేను కమ్మ, అతను కాపు, నేను కమ్మ, ఈయన రెడ్డి, ఈ మాట్లాడుతూ ఉంటాడు. ఎవడు అడుగుతున్నాడు నిన్న అసలు కులం గురించి ఎవడు మాట్లాడుతున్నాడు, మరి ఎందుకు మాట్లాడుతాడు ఈయన తెలియదు.
భలే తిట్టాడు, భలే తిడతాడు అంటే ఎందుకు? మీకు ఎస్సీలంటే అస్సలు లెక్కలేదు, ఎస్టీలంటే అసలు వెంట్రుక.
వీళ్ళకి అమితమైన ప్రేమ. ఎంత ప్రేమ అంటే హత్యలు చేసేసి చక్కగా ఇంటికి డోర్ డెలివరీ చేస్తారు ఎస్సీల పైన. మరి ఇదే ఎస్సీల గురించి మరలా వీళ్ళు పెద్ద ప్రేమ ఉన్నట్టు మాట్లాడతాం. సందర్భం అసందర్భం అసలు ఎక్కడ ఇక్కడ వాడాలా ఇక్కడ వాడకూడదా అనేం తెలీదు. నా ఎస్సీ సోదరులు మొన్న ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తాను అని చెప్పేసి అన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఎలా వస్తావు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తే దళితులను కూడా ఆపుతారా అని చెప్పేసి అడుగుతున్నారు. ఏమన్నా సంబంధం ఉందా దళితులుగాను డిక్లరేషన్ మీద సంతకం పెట్టడానికి? ఏం మాట్లాడుతున్నారు అసలు? మిమ్మల్ని ఆపడానికి దళితులకి దానికి సంబంధం ఏంటి? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా దళితుడైతే దళితులందరిని అన్నట్టు అనుకోవచ్చు.
మరి ఎందుకు మాట్లాడుతున్నారు ఏంటో అర్థం కాదు. అంటే కులం అనే పదం లేకుండా రాజకీయం అనేది నడపలేరా?
మా క్యాస్టే గొప్ప, మా సారు ఏం తిట్టినా తిట్టు కదా అది గొప్ప. ఇది అయిపోయింది కదండి. ఇక ఇది చెప్పాడు చూడండి, ఇదిగో నెక్స్ట్ ఒక్కొక్కడిని బట్టలు తీసి కొడతా నారా లోకేష్ గారు తెలుసుగా, రెడ్ బుక్ తీసుకొని. అంటే ఒక పొలిటీషియను మనకి సర్వీస్ చేయడానికి వచ్చాను, నన్ను ఎమ్మెల్యే గెలిపించండి అన్న లోకేష్ అధికారంలో వచ్చాక కొంతమంది బట్టలు తీసి కొడతా అన్నాడు. ఎవరైనా మీడియా వాళ్ళు సహిస్తారా సార్? మా తరఫున మీరు అండగా ఉండాలి కదా, ఎందుకు కొడతావా నువ్వు బట్టలు బట్టలు తీసి, లా అండ్ ఆర్డర్ లేదా?
ఇది అండర్లైన్ చేయండి. ఎందుకంటే లోకేష్ గారు చెప్పింది ఏంటి, ఆయన యువగళం యాత్ర చేస్తున్నప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఆయన ఎక్కడెక్కడైతే సభలు నిర్వహించారో ఆ సభల్లో ఆయన చెప్పింది ఏంటి, ఇదిగో రెడ్ బుక్ అని చూపించారు, ప్రజలకే చూపించారు. ఇది ఎవరెవరైతే నిబంధనలు ఉల్లంఘించారో అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళ పన వాళ్ళని వాళ్ళ పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. మరి ఈయనేమంటున్నాడు, లా అండ్ ఆర్డర్ లేదా అని అడుగుతున్నారు. లోకేష్ గారు ప్రజల ముందు చూపించారుగా. అంటే ప్రజలకి ఈ హామీల మీద ఎంత నమ్మకం ఉందో, ఆ కక్షపూరిత ధోరణి ఏదైతే అప్పుడు వైసీపీ వాళ్ళు వ్యవహరించారో దానిపైన చర్యలు తీసుకోండి అనేది కూడా ప్రజల యొక్క మ్యాండేటరీగా భావించరా? అంటే ఇక్కడ మీరు సూపర్ సిక్స్ హామీల గురించి ఎలా చెప్తున్నారో, నారా లోకేష్ గారు కూడా రెడ్ బుక్ చూపించారు ప్రతి నియోజకవర్గంలో, లేదా ఆయన ఎక్కడెక్కడైతే స్టేజీల మీద సభలు నిర్వహించారో ప్రతి చోట చెప్పారు, ఇదిగో రెడ్ బుక్కు, ఎవరెవరైతే కక్షపూరిత ధోరణితో వ్యవహరించారో, అధికారులు ఎవరైతే కొమ్ముగాసి అంటగాగారో వాళ్ళందరికీ మాత్రం చట్టపరంగానే అనేది ఆయన అండర్లైన్ చేసి చెప్పారు. ఈయనేమంటున్నాడు, లా అండ్ ఆర్డర్ లేదా అని అడుగుతున్నారు.
అంత నీచంగా నేను ఎప్పుడైనా మాట్లాడానా సార్?
అబ్బా, అంత నీచంగా నేను ఎప్పుడైనా మాట్లాడానా సార్ అని. ఇది ఆణిముత్యం. ఈ వీడియో మొత్తంలో హైలైట్ ఏంది అంటే ఈయన ఎప్పుడు నీచంగా మాట్లాడాలా చూపిస్తా. ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ నేను ప్లే చేసి వినిపిస్తాను, అప్పుడు దీనిపైన మాట్లాడదాం.
ప్రజలందరినీ ఇంక్లూడింగ్ టీడీపీ కార్యకర్తలు కూడా ఎప్పుడన్నా అగ్రెసివ్గా నేను చీప్గా ఎంకరేజ్ చేసి మిమ్మల్ని తోలానా?
తోలటం ఏంటి?
బాలకృష్ణ గారు మళ్ళీ ఇది కాదు, ఈయన ఎంత ఎంత ఘోరంగా తిట్టారంటే నారా రోహిత్ బాబు, నారా లోకేష్ పవన్ కళ్యాణ్ గారి అమ్మగారిని ఘోరంగా తిట్టించాడు. ఎందుకు ఇలా హెడ్డింగ్లు? అది నేను అల్లే, పబ్లిక్గా డైరెక్ట్గా పవన్ కళ్యాణే చెప్పాడు. చెప్పి బాధపడుతూ ఆక్రోశిస్తూ ఖబర్దార్ లోకేష్.
ఇది చూడండి, ఈయనకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన ఎంత ప్రేమ పుట్టిందో. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా లోకేష్ గారు తిట్టించాడు అని చెప్పేసి డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారే అన్నారు. రైట్, గతంలో అన్నమాట కూడా వాస్తవమే. ఎందుకన్నారు? అప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు కాబట్టి అన్నారు. ఇప్పుడు అది తప్పని ఈయనే అంటున్నాడు. రైట్, తప్పే, తప్పును తప్పుగానే మనం చూడాలి. ఆ తప్పును కూడా ఒక చిన్న తప్పు చిన్న తప్పుగా చేసింది ఎవరు? ఒక గీత పక్కన ఇంకో గీత గీశారు కూడా ఆటోమేటిక్గా ఈ గీత చిన్నదైపోద్ది. ఆ పెద్ద గీత గీసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి తెలుగుదేశం జనసేన ఎలా ఉంటే ఈ రెండు మీరు ఎలా ఉండకూడదు, కలిసి ఉండాలి అని కలిపింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పైన కానీ నారా లోకేష్ గారి పైన కానీ ఎక్కడికక్కడ వాళ్ళు నిర్బంధించడం, కేసులు పెడతాం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడికక్కడ నిర్బంధించడం, ఆయన జనవీణ కార్యక్రమం ద్వారా ఏదైతే అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై రెండులో ఆయన విశాఖపట్నం వెళ్ళారో ఆ సమయంలో నోవాటెల్ హోటల్లోనే ఏ విధంగా బంధించారు? సో ఇదంతా ఎందుకు? వీళ్ళిద్దరిని కలపడానికి. సో అలా కలిపింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అఫ్ కోర్స్ గతంలో వాళ్ళిద్దరి మధ్య విభేదాలు అన్నమాట వాస్తవమే, అది కూడా పాలసీల పరంగా ఉందో ఏదైనా ఉంది, జరిగిందే జరిగింది. కానీ వాళ్ళు కూడా కలిసిపోయేలాగా చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అదే నేను ఇందాక కూడా చెప్పాను మీకు, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేసుంటే ఇవాళ వాళ్ళు కలవలసిన అవసరం కూడా వచ్చేది కాదు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట చెప్పారు, మీకు గుర్తుందో లేదో, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే మీరు మంచిగా చేయండి పరిపాలన, ఇక నేను రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం కూడా ఉండదు, నా సినిమాలు ఏదో నేను చేసుకుంటానని కూడా అన్నారు ఒక సందర్భంలో. కానీ అయ్యో పవన్ కళ్యాణ్, నువ్వు సినిమాలు ఎలా చేసుకుంటావు, నువ్వు రాజకీయాల్లో ఉండాలి, నువ్వు ఇలా డిప్యూటీ సీఎం అవ్వాలి అని అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన అంతర్గతంగా భావించారేమో. కానీ ఇవాళ జనసేన ఆ రేంజ్లో గ్రాఫ్ పెరగడానికి కానీ సీట్లు గెలవడానికి కానీ ఎంత పొత్తు పెట్టుకున్నా ఆ రేంజ్లో గెలవరుగా. కానీ ఆ స్థాయిలో గెలిచారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎంత వ్యతిరేకత లేకపోతే ఎవరిని నిలబెట్టినా, చివరికి విజయవాడ వన్ టౌన్లో BJP, ధర్మవరంలో BJP ఎలా గెలిచాయి? BJP పైన తెలుగు రాష్ట్ర ప్రజలకు ఏమైనా అంత అమితమైన ప్రేమ ఉందా? లేదు. కానీ వైసీపీ పట్ల ఉన్న వ్యతిరేకతే బీజేపీనైనా ఆదరిస్తాం కానీ కూటమిలోకి వచ్చినాక మిమ్మల్ని మాత్రం మేము ఆదరించం అనేది క్లియర్ కట్గా చెప్పారు ప్రజలు.
మరి ఆయన ఇప్పుడు మంత్రిగా ఉన్నాడు. అంత అంబనాబూతులు తిడితే ఒక తల్లిని నేను తిట్టాను అని చెప్పి, తల్లిని అని చెప్పి నేను తిట్టింది ఎక్కడ క్లిప్పింగ్ లేదు, తిట్టింది లేదు, క్లిప్పింగ్ లేదు.
సో ఇప్పుడు నేను ఒక వీడియో ప్లే చేస్తా, పోసాని పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం మాట్లాడారో మీరే వినండి.
ఏ చిరంజీవి గారు చెప్పలా, ఏ ఫ్యాన్ సినిమా చూడండి, మీ పని మీరు చూసుకోండి, బాగుంటే నాలుగు దండలేయండి, నోరు మూసి ఇంటికెళ్ళండి అన్నాడు చిరంజీవి గారు. వెళ్ళిపోయారు. అవి నేను తెలియజెప్తున్నా, ఈ సైకో గాడికి తెలియజెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని వెనక బతికే ఉంటాను. రక్త కన్నీరు పెట్టుకుంటావు దరిద్రపు నా కొడక.
ఇదేంటండి చాగంటి గారి ప్రవచనాలా లేకపోతే గరికపాటి గారి ప్రవచనాలు? ఇవి పోసాని ప్రవచనాలు. పోసాని ప్రవచనాలు చూసారన్నారా? ఇవి భాష. నేను ఎప్పుడు తిట్లా ఇందా చెప్పింది.
నా భార్య నిన్ను మాట్లాడేందుకు నిన్ను ఏమైనా అనొచ్చురా?
ఈయన భార్యను ఎవరన్నారు? సోషల్ మీడియాలో ఎవరో పోస్టులు పెట్టారు. పోనాళ్ళు జనసేన సింపతైజర్సే అనుకుందాం. దానికి ఏం చేయాలి? పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళాలి. ఇదిగో పవన్ కళ్యాణ్, మీ జన సైనికులు ఇంత దరిద్రంగా ఉన్నారు, అది నీకే నష్టం, నన్ను వ్యక్తిగతంగా ఇచ్చేస్తున్నారు అనేది ఒకటి. లేదు లీగల్గా కేసు పెట్టుకోవాలి. ఈ రెండు కాకుండా ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఇంట్లో ఆడపిల్లలతో సహా మాట్లాడుతున్నారంటే ఇతని వయసు ఎంత అండి? విచక్షణ ఉండాలిగా, విజ్ఞానం ఉండాలిగా, అసలు ఏమన్నా ఉందా? కనీసం ఈ రెండు లేకపోయినా కామన్ సెన్స్ అన్నా ఉండాలిగా.
ఇది చట్టం, సమాజం, ప్రజాస్వామ్యం, న్యాయస్థానాలు అన్నీ ఉన్నాయి కాబట్టి నేను అనలేకపోతున్నా, అందుకని లిమిట్ దాటి అనలేకపోతున్నా.
లిమిట్ దాట అనలేదంట, అనేసాడు. సమాజంలో ఉన్నానని చెప్తున్నాడు. మరి సమాజంలో ఇలాంటి వాళ్ళు ఉంచాలా? ఏం చేయాలి?
నాగరికత నేర్చుకో, సంస్కృతి నేర్చుకో, మానవత్వం తెచ్చుకో, ఆడవాడిని గౌరవించు. నీకేం తెలుసు ఆడదాన్ని గౌరవించుతావు?
ఈయన చూసి తెలుసుకోవాలి నాగరికత, సంస్కృతి, ఆడబిడ్డల్ని ఎలా గౌరవించాలి.
నువ్వు పుల్లకి చీర కట్టినా చీర చూస్తావు అమ్మాయి ఎవరని.
అదంట పుల్లకి చీర కట్టినా కానీ చూసా అంట పవన్ కళ్యాణ్ గారు. నిజమే మరి. ఆయన ఎప్పుడు అసలు సినిమాల్లో ఆయనకి ఎప్పుడన్నా అసలు ఒక హీరోయిన్ ఉందా, ఎవరైనా ఉన్నారా చేయాలి అంటే ఆడవాళ్ళు అంటే మొహమాసిపోయి ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. సో మరి దీన్ని బట్టి ఈయనకి అసలు మరి సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చాడు కదా. పవన్ కళ్యాణ్ గారికి కావాలి అనుకుంటే పెద్ద విషయం ఏం కాదు కదా. కానీ ఆయన ఎన్ని నాకు కాదు కావాల్సింది, నాకు ప్రజాస్వామ్యం కావాలి, ప్రజలు కావాలి, ప్రజాసేవ కావాలని కదా ఆయన తిరుగుతుంది. అన్ని సేవలు చేసిన పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు ఇన్ని సేవలు చేస్తే కనపడలా. కానీ జన సైనికులు ఎవరో పోస్టులు పెడితే వాళ్ళు జన సైనికులో కాదో కూడా తెలియదు, లేదా ఫేక్ అకౌంట్తో ఏమైనా పెట్టారో కూడా తెలియదు. కానీ ఈయన ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. సో దీన్ని బట్టి ఏమని చెప్పాలి, ఏమని అర్థం చేసుకోవాలి? పవన్ కళ్యాణ్ గారు ఆయన తన సొంత డబ్బుని ఏ విధంగా ఇస్తున్నారు? కనీసం ఏ రోజైనా పది రూపాయలు ఇచ్చాడు ఎవరికైనా?
నువ్వు చూడా మార్కు, నీ వ్యక్తిగతాలు తీసేయి.
వ్యక్తిగతాలు తీసే అంటున్నాడు. మరి వ్యక్తిగతంగా ఎందుకు మాట్లాడుతున్నాడు? వ్యక్తిగతంగా మాట్లాడుతాను, వ్యక్తిగతాలు తీసే అంటున్నాడు. మరి ఏం చెప్పాలి పోసాని?
నీకు కుదరకపోతే నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళిపోయి ఏ చావైనా చావు.
అసలు బాధ ఇది, రాజకీయాల నుంచి నువ్వు వెళ్ళిపో. సో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఉంటే ఏం జరగబోతుంది అనేది ఒక సినిమా కనబడిపోయింది ఆల్రెడీ.
ప్రజల్లో వైసీపీ పట్ల కానీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కానీ ఎంత వ్యతిరేకత ఉన్నది అనేది అప్పటికే ఒక క్లారిటీ వచ్చేసింది. సో అందుగురించే పవన్ కళ్యాణ్ ఉంటే ఖచ్చితంగా డేంజరే. సో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఎలా గెలిచారు పవన్ కళ్యాణ్ ఉండంగా కూడా ఇలా కొంతమంది కామెంట్లు పెడతారు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా పవన్ కళ్యాణ్ పోటీ చేశాడు కదా, కానీ ఎలా గెలిచారని. కానీ అప్పటికి ఒక ఆప్షన్ ఉంది, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఎలా పరిపాలిస్తాడో ప్రజలకి ఒక ఐడియా లేదు. సో ఇస్తే బాగుంటుందేమో అనే ఆలోచన రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారికి అనుభవరీత్యా ఇస్తే, ఇక ఆ తర్వాత సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పోరాడుతూ ఉన్నారు, పాదయాత్ర చేశారు, వాళ్ళ నాన్నగారి తర్వాత పాపం ఆయనే కదా అనే అన్ని ఫ్యాక్టర్స్ కలిసి ఒకసారి చూద్దాం అని చెప్పేసి ఈయన ఒకసారి నాకు ఓటేయండి అని అడిగినా అడగకపోయినా ప్రజలందరూ ఒకసారి అనుకున్నారు. పవన్ కళ్యాణ్ గారికి అదే సమయంలో క్లిష్ట పరిస్థితి ఎందుకు, ఆల్రెడీ ప్రజారాజ్యం దెబ్బ ఆ ఇంపాక్ట్ పవన్ కళ్యాణ్ గారి పైన ఉంది. సో అందుగురించే ఇప్పుడు రాజకీయాల్లో అన్నయ్య వెళ్ళిపోయాడు, తమ్ముడు నిలబడతాడా లేదా అనేది ఒక ట్రయల్ కింద ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని టెస్ట్ చేశారు. ప్రత్యక్ష ఎన్నికల్లో ఈయన ఇప్పుడు పోటీ చేస్తున్నాడు, ఈయన కూడా మళ్ళీ గెలిపిస్తే వాళ్ళ అన్నయ్యలాగా మరలా ఏమన్నా తేడాలు జరుగుతాయా అనే డౌట్ వచ్చి పవన్ కళ్యాణ్ గారికి ఒక పరీక్ష చేశారు. ఇక్కడ పైగా గుర్తుంచుకోండి, నేను చిరంజీవి గారిని ఎక్కడ కించపరచడానికో ఇంకోటో కాదు, వాస్తవంగా మాట్లాడుకోవాల్సి వస్తే ఆ ప్రజారాజ్యం ఇంపాక్ట్ వలన పవన్ కళ్యాణ్ గారికి రెండు వేల పంతొమ్మిదిలో గట్టిగా తగిలింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అట్లా కాదు, మొండోడు, ఖచ్చితంగా ఆయన ఎప్పుడు నిరంతరం ప్రజల్లోనే ఉంటారు అని నమ్మాడు కాబట్టి ఒక సీటు గెలిచినా ఒక్క సీటు కోల్పోయినా ఆయన నిరంతరం పోరాడుతూనే ఉండబట్టి ఆ పోరాటాన్ని గుర్తించిన ప్రజలు లేదు మనం మిస్ చేసుకున్నాం, రెండు వేల పంతొమ్మిదిలో చాలా పెద్ద తప్పు చేశాం. ఇక్కడ రెండు రకాలైన తప్పులు, ఒకటి పవన్ కళ్యాణ్ గారిని కూడా అసెంబ్లీకి వెళ్ళనీయకుండా ఉండటం, రెండు జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన మ్యాండేటరీ ఇవ్వటం. సో అక్కడ పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఓ మాదిరిగా పరిపాలించిన పోనీలే మంచి నిర్ణయం తీసుకున్న ప్రజలు భావించేవాళ్ళేమో, లేదు కనీసం పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపించుంటే పోనీ ఆయన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు గెలవకపోయినా పవన్ కళ్యాణ్ గారైనా ఉన్నారు, కొంచెం గట్టిగా వాయిస్ వినిపిస్తున్నారు అనుకునేవాళ్ళు. రెండు జరిగినాయి. ఆ జరిగిన తర్వాత ప్రజలు నాలుగు ఖర్చుకున్నారు. సో ఎంత ఘోరమైన తప్పు చేశాం, ఇది సరిదిద్దుకోవాలి అనేది ఒక విప్లవంలాగా ప్రజలు రాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మాండమైన మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు గెలిపించారు. సో ఇది జరుగుతుందని వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేశారేమో కానీ నువ్వు రాజకీయాల నుంచి తప్పుకో చేతకాకపోతే అంటే ఎవరికి చేతకావు రాజకీయాలు. ఇప్పటికీ ఓడిపోయి ఐదు నెలలు అవుతున్నా ఎందుకు ఓడిపోయామో మాకు అర్థం కావట్లేదు అంటుంది వైసీపీ వాళ్ళు. సొంత ఇంట్లో మనుషులే ప్రెస్ మీట్లు పెట్టి మీది సైతాన్ సైన్యం అని చెప్పేసి అంటుంటే రాజకీయం చేతకాంది ఎవరికి? పవన్ కళ్యాణ్ గారికా, జగన్మోహన్ రెడ్డి గారికా? ఎవరికి చేతకావట్లేదు అనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు.
రా ప్రైవేట్ జీవితం నీ వ్యక్తిగతం, రాజకీయాలు పబ్లిక్.
ఇలా ఇది గుర్తుంచుకోవాలి. ఎవరు గుర్తుంచుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి. వ్యక్తిగతం వేరు, ప్రజా జీవితం వేరని. కానీ ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి సభల్లో, నిండు సభలో ప్రజల మధ్యలో ఏం మాట్లాడుతున్నారు? పెళ్ళిళ్ళ, కార్లా, టైర్లా, జాకీలా, అదే మాట్లాడేది.
కదా అప్పుడు శ్రీశ్రీ కొట్టారు, తులసమ్మికి శ్రీశ్రీ కొట్టారని ఎందుకు? Because of నాలాగా అడిగాడని. ఏమైపోయాడు శ్రీశ్రీ? ఎవరు పట్టించుకున్నారు? నేను పట్టించుకుంటున్నాను సార్, నేను పట్టించుకుంటా, నేను ఒంటరి పోరాటం చేస్తా. అందుకనే మీ మీడియా ద్వారా నేను ముప్పై ఐదేళ్ళ నుంచి మీ మీడియాని ఫేస్ చేస్తున్నా. ఏ రోజు అగ్నిగా ఆక్వర్డ్గా అసహ్యంగా మాట్లాడాల. ఇది అసహ్యం కాదు సార్, ఇది బాధ. శ్రీశ్రీ రాశారు బుక్కులో, దొంగ లంచ కొడుకులు అసలే మసలే ఈ లోకంలో అని. అంటే శ్రీశ్రీకి వాడు త్వరక బుద్ధులు రాశాడా? ఆ డప్పుని ఆ వర్డే ఫిల్అప్ చేస్తుంది. అందుకని నా డప్తుని ఈ వర్డ్సే ఫిల్అప్ చేస్తాయి. You should not mistake me.
Sri Sri గారిని అడ్డం పెట్టుకొని ఇప్పుడు ఆయన ఇక ఆయన ఆయన కవరప్ చేసుకుందామని చూస్తున్నాడు. చూడండి, ఇక
దొంగ లంచ కొడుకులు అసలే అసలే ఇలాంటి పవన్ కళ్యాణ్ లాంటి దొంగ లంచ కొడుకులు అసలే అసలే ఈ లోకంలో.
ఏం చెప్పాలండి, పవన్ కళ్యాణ్ లాంటి దొంగ డాష్లు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని అసలు ఆ మాట ఎలా అనిపించింది? రాజకీయాలు ప్రక్కన పెడదాం, పోనీ రాజకీయంగానే మాట్లాడుకుందాం, విమర్శలు చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేసుకోండి, కానీ వ్యక్తిగతంగా మాట్లాడతాం ఏంటండి? తన తల్లి ఏం చేసింది? మహాతల్లి అంజనాదేవి గారు ఆవిడేం చేసిందండి? ఎవరైనా సరే చూస్తున్నా మీరు, మీరు ఏదైనా తప్పు చేస్తే మీ అమ్మగారిని అన్నారు అంటే, తప్పు చేస్తేనే మీ అమ్మగారిని అంటే మీరు ఊరుకుంటారా? నేనైతే ఊరుకోను. నేను తప్పు చేసినా ఊరుకోను. అటువంటిది నేను తప్పు చేయలేదనుకోండి, నేను తప్పు చేసిన తర్వాత కూడా నా తల్లిని అంటేనే వాడిని మాత్రం చెమడాలు ఒలిచేస్తాను నేను. అటువంటిది నేను తప్పు చేయకపోతే ఇంకా ఏం చేయాలి చూడండి. మరి దీన్ని బట్టి ఏం చేయాలి ఇక్కడ మీరే చెప్పండి. నేను నిజంగా చెప్పాలంటే ఓ జర్నలిస్ట్గా ఈ వీడియో చేస్తున్నందుకు చాలా బాధపడుతూ వేదంతో చేస్తున్నా. రాజకీయాలు ఇంత దౌర్ దౌర్భాగ్యం, నీచం, ఇంతకంటే నీచమైన స్థాయి ఇక ఇప్పుడు రాదు. ఎందుకు వచ్చింది, ఏ సంవత్సరం నుంచి వచ్చింది, ఎవరి వలన వచ్చింది, మీరు అర్థం చేసుకోండి. ఈ రకంగా ఏ పార్టీలో అయినా సరే ఇట్లా నాయకులు ఉన్నారా? ప్రెస్ మీట్లు పెట్టి దొంగ డాష్లు వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి, అదేమంటే చెప్తాను ఉండండి.
షేమార్జు పవన్ కళ్యాణ్ సిగ్గులేని నా కొడక, ఒక ఆడదాన్ని నన్ను పెట్టుకుని నన్ను టీం బుర్ర చేద్దాం ఉన్నావురా? నెవర్.
అసలు ఎవరినో అడ్డం పెట్టుకుని, ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకుని డిమోరలైజ్, అసలు ఎవరు పోసాని పోసాని పవన్ కళ్యాణ్ పట్టించుకొని డిమోరలైజ్ చేయటమా? ఆయన ఆలోచన ఏంటి, ఆయన తపన ఏంటి, ఆయన విధానం ఏంటి, పోసాని పట్టించుకోవటం ఏంటి? ఇంతకంటే కామెడీ ఏదైనా ఉంటుందా?
నువ్వు రేపే నీ ఫ్యాన్తో చంపించినా సరే నా డెడ్ బాడీ కూడా చూస్తుంటా నా కొడక నువ్వు తిట్టానికి.
మరి పవన్ కళ్యాణ్ గురించి ఆ రకంగా లంకారాలతో మాట్లాడుతున్నాడు కదా, రెండు వేల తొమ్మిదిలో ఎక్కడున్నాడు?
ప్రజారాజ్యంలో ఉన్నాడు. చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి పీఆర్పీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాడు. ప్రజారాజ్యం పార్టీ అధినేత ఎవరు? చిరంజీవి గారు. అదే ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడు ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. అంటే ఒకే పార్టీలో ఉన్నారు కదా. అప్పుడు పవన్ కళ్యాణ్ ఎలాంటి తెలీదా? అప్పుడు పవన్ కళ్యాణ్ చాలా మంచోడు, చాలామంది ఉన్నారు. అప్పుడు రాజకీయ ఆరంగేట్రం చేసి పీఆర్పీలో, తర్వాత వైసీపీలోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడిన వాళ్ళు చాలామంది కళాకారులు ఉన్నారు. ఇప్పుడు నేను అన్ని పేర్లు చెప్పదలుచుకోవట్లేదు, ఎందుకంటే చాలామంది పార్టీలు మారదాం అనుకుంటున్నారు కాబట్టి ఇక గతాన్ని తవ్వాను అనుకోండి చాలామంది లిస్టులు వస్తాయి. సో ఈ మహానుభావుడు అందులో ఉన్నాడు ఇప్పుడు. ఎందుకంటే ఈయన మాట్లాడిన అవన్నీ కూడా వస్తున్నాయి కదా. ఇప్పుడు ఈయనకు వచ్చిన బాధ ఏందో నాకు అర్థం కావట్లా. నన్ను ఎందుకు మర్చిపోయారు, నన్ను లోపలేరేంటి, నేను రెడ్ బుక్లో లేనా అని నేను చెప్పేసి ఏమన్నా సరే ఈయన ఉవ్విళ్ళు ఊరుతున్నాడేమో నాకు అర్థం కావట్లా. నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరి కదిలించి కొట్టించుకోవడం అన్నట్టే ఇదేనేమో బహుశా నాకు తెలిసి.
I'm challenging you. It is long duel. ఎన్నిసార్లు నువ్వు తప్పు చేస్తావో అన్నిసార్లు అడుగుతా. Because you are politician. నువ్వు పార్టీ పెట్టావు, పార్టీ అధినేతవి, కొంచెం చేసే హక్కు నాకు ఉందిరా. ఎందురా పెట్టావు పార్టీ సిగ్గు లేకుండా?
మరి పార్టీ పెట్టినప్పుడు నువ్వు తిట్టాలనుకుంటున్నావు కదా, నిలబెట్టాలనుకుంటున్నావు కదా, నిలదీయాలనుకుంటున్నావు కదా. మరి జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టలేదా? జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరేమనకూడదా? ఎక్కడేమన్నా సరే ఎమ్మెల్యే వేసాను లోపల గత ఐదేళ్ల కాలంలో విమర్శిస్తే కూడా కనీసం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా పోస్ట్ పెడితే ఇమీడియట్గా కేసులు, ఆపోజిట్గా ఏ ఒక్కరు మాట్లాడినా దాడులు. మరేం చేయాలి? పోనీ ఇప్పుడు పట్టాభి తెలుగుదేశం పార్టీ ఆయన అధికార ప్రతినిధి, జాతీయ అధికార ప్రతినిధి, ఆయన నోరు జారి మాట్లాడాడు, తప్పే. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఆ విధంగా మాట్లాడడం తప్పే. కానీ దానికి చట్టపరంగా చర్యలు తీసుకోవాలిగా, తీసుకున్నారా? దీనికంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? ఇది రౌడీయిజం అనరా? సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం మాట్లాడారు? అభిమానులు కొంతమంది కోపం వస్తుంది, కోపం వచ్చింది కాబట్టి బీపీలు వచ్చినాయి కాబట్టి వాళ్ళు వెళ్ళి పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు, తప్పేంటి అనేది ఆయన యొక్క ఉద్దేశం. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు అది. మరి ఏం చెప్పాలిక? తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేయటం కావచ్చు, ఆ తర్వాత పట్టాభి గారి ఇంటి దగ్గర ఆయన పైన దాడి చేయటం కావచ్చు, ఆయనకున్న చిన్న కూతురుని కూడా భయభ్రాంతులకు గురి చేయటం కావచ్చు. ఇదేనా మీకు అధికారం ఇచ్చినప్పుడు? సరే, ఎవరైనా తిట్టారు, వ్యక్తిగతంగానే తిట్టారు, తిడతాం తప్ప ఎవరో దాన్ని సపోర్ట్ చేయరు. కానీ దానికి విధానం అదే. అలా అనుకుంటే ఇప్పుడు కక్షపూరితంగా చేయాలనుకుంటే పోసానిని ఇప్పుడు దాకా ఆపుతారా? ఐదు నెలలు అవుతుంటే, ఐదు నెలలు అధికారంలోకి వచ్చి ఇప్పుడు దాకా ఆగుతారా? ఎప్పుడో లోపలేసేవాళ్ళుగా, కానీ వేయలేదుగా. అంటే అది కక్షపూరితమా కాదా అర్థం చేసుకోండి.
ఇక్కడ లంకారాలతో మాట్లాడతా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తున్నారంటే దీన్ని బట్టి ఏం చెప్పాలా? ఇది ఈ ప్రవచనాలు, పోసాని ప్రవచనాలు. అందుగురించే వీడియోలో స్టార్టింగ్లోనే చెప్పాను మీకు, వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి. జన సైనికులు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అనేది. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే మరి పోసాని గారి భాగవతం అయితే ఇది పరిస్థితి. ఇక ఇంతకంటే చెప్పడానికి నాకు మాటలు కూడా రావట్లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోసాని ప్రవచనాలు విన్నారు కదా, మరి దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.